ఉన్న కూరగాయ పంట దొండ. ఒకసారి నాటితే 2-3 ఏళ్ల పాటు ఏడాదంతా రైతుకు ఫలసాయాన్ని అందిస్తూ ఆదాయాన్ని చేకూరుస్తుంది ఈ పంట. దొండ సాగుకు ఇటీవలి కాలంలో చాలామంది రైతులు ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ దొండకు చీడపీడల సమస్య పెద్దగా లేదు. కానీ విత్తనపు ముక్కలకు పందిర్లు వేయటానికే అధిక ఖర్చు అవుతుంది. ఆయా ప్రాంత అవసరాలకు తగ్గట్లుగా కర్రలను గాని రాతి స్తంభాలను గాని ఉపయోగించి పందిర్లను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు రైతులు. పందిరి సాగు, సస్యరక్షణ విధానాలతో చీడపీడల సమస్య తగ్గడంతో పాటు కాయ నాణ్యత, పరిమాణం, దిగుబడి మెరుగుపడుతుందంటూ దొండ సాగులో మెలకువలను వివరిస్తున్నారు ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, నాగర్ కర్నూలు జిల్లా పాలెం కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఏ శంకర్.
దొండ అనేది మనకు సంవత్సరం పొడవునా దాదాపుగా 8 నెలలు ఖాతాకు వస్తుంది. దీనివల్ల అధిక నికర ఆదాయం పొందే అవకాశం.